శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో ఎంపీడీఓ ఆఫీసులో సర్పంచులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా A Giddaiah, MPDO doctor Kaveri Tirumalaiah, ZPTC Yerpedu Prasad, observer EDPR D Ramanakumar, అదేవిధంగా సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు కార్యక్రమంలోని పాల్గొనడం జరిగింది.
ఫొటోస్ తీసుకుంటారు.
సార్, ఇప్పుడు జరిగిన అది అవగాహన సదస్సు కదా, ఏమేమి జరిగినాయి చెప్పండి ఒకసారి.
ఇది 3 డేస్ ఓరియంటేషన్ ప్రోగ్రాము. మొత్తం సర్పంచ్లకి, సెక్రటరీలకి పారిశుద్ధ్యం పై నిర్వహణ పైన, పంచాయతీలో వీళ్ళ విధుల పట్ల గ్రామ సభలు నిర్వహించడం కానీ, సెక్రటరీ గారు, పంచాయతీ సర్పంచ్ గారి కోఆర్డినేషన్తో ఏ విధంగా వాళ్ళ విధులని వాళ్ళకు తెలియజేస్తూ ఏ విధంగా మొత్తం పంచాయతీని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించి 3 డేస్ ఓరియంటేషన్ ప్రోగ్రాము. అందులో ఒకరోజు ఎస్డబ్ల్యూపిసి షెడ్యూల్ నిర్వహణ కూడా, అంటే గ్రీన్ అంబాసిడర్ సంబంధించి అది కూడా ఉంటుంది. అట్లా 3 డేస్ ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం 5 గంటల వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది ఇట్లా జరగడం మూలంగా సర్పంచ్లకి, సెక్రటరీలకి అవగాహన ఎక్కువ ఉండి పంచాయతీ నిర్వహణలో అభివృద్ధికి తోడ్పాటు కలగడం జరుగుతుంది.
Thank you so much sir.
అయిపోయినాయి. సో ఈ 19 నుంచి 21కి ఇంకొక 28 మండలాలు జరుగుతుంది ఇప్పుడు. సో ఈ ట్రైనింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం ఇక్కడ రాశారు ముందుగానే, sanitation and waste management in GPs, రెండోది scrutiny of GPDP in GPs, తర్వాత street lighting and management of electricity bill. So ఈ మూడింటి మీద మీకు ఈ 3 రోజుల శిక్షణ కార్యక్రమంలో కొన్ని విషయాలు కొత్తగా ఆల్రెడీ ఇది జరిగింది ఒక 6 మంత్స్ బ్యాక్. మళ్ళీ కూడా మీరు ఏదైతే నేర్చుకున్నారో తర్వాత దానికి సంబంధించి ఏమైతే మనం ఇంకా నేర్చుకోవాల్సి ఉందో వాటన్నిటిని గురించి ఈ శిక్షణ కార్యక్రమంలో మీకు తెలియజేస్తారు. సో ఇందులో నేను ప్రధానంగా దేని మీద మాట్లాడుతున్నానంటే స్క్రూటినీ ఆఫ్ జీపీడీపీ. అంటే ఆల్రెడీ మనం 24-25కి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసాం కదా, తయారు చేసినటువంటి ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కదా, ఉందా? ఎవరైనా చెప్తారా జీపీడీపీ మా ఊర్లో ఎలా చేసామని? చెప్తారా? పంచాయతీ సెక్రటరీ చెప్తారా? గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ మా గ్రామంలో ఈ పద్ధతిలో చేసామండి అని చెప్పగలరా?
ఏ సైలెంట్గా ఉన్నారు? చేయలేదా? ఎవరు చేయలేదా? ఇంకో మైక్ ఉందా? లేదా?
అందరికీ నమస్కారము. ఈ జీపీడీపీ అనేది ఏంటంటే 2024-25 సంవత్సరానికి మన గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలను మనమే తయారు చేసుకోవాలి. ఇంతకుముందు ఏమంటే సెంట్రలైజ్డ్ ఉండేవి, ఇప్పుడు ఏమంటే డీసెంట్రలైజ్డ్ కాబట్టి మన పంచాయతీకి ఏమి కావాలి అనేది మనమే అందరినీ కలుపుకొని అన్ని కేటగిరీస్ ద్వారా కూర్చొని 3 సభలు కండక్ట్ చేసుకొని, చైల్డ్ ఫ్రెండ్లీ అంటే పిల్లల ద్వారా కూడా మనం ఒక గ్రామ సభ కండక్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన నీడ్స్, ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మహిళలకు కావాల్సినవి మహిళా గ్రూప్స్ నుంచి సలహాలు తీసుకొని, నెక్స్ట్ పెద్దలు అందరికీ కావాల్సిన గ్రామ సభ 3 గ్రామ సభల నుంచి మనకి ఏమేమి కావాలి అంటే మన గ్రామ పంచాయతీ అభివృద్ధి జరగాలి అంటే మనకి ఏం నీడ్స్ కావాలి అనేది కేటగిరీ వారీగా మనమే కూర్చొని డ్రాఫ్ట్ రెడీ చేసుకొని గ్రామ సభలో పెట్టుకొని అప్రూవ్ చేసి దాన్ని మనం పైకి పంపిస్తాము. అది శాంక్షన్ అయిన వచ్చిన తర్వాత మన గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకుంటాం.
మీ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఉన్నారా?
లేదు సార్, వస్తుంది.
వస్తున్నారు. ఇంకేమన్నా యాడ్ చేస్తారా మేడం చెప్పిన దానికి? చేయరా మీరు ఎవరు? నేను ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఏదైతే చేశారో అది షేర్ చేస్తే మిగతా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి సర్పంచ్లకు తెలుసా మన ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి గ్రామ స్థాయిలో మనం ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాము, అది పై స్థాయికి పంపిస్తున్నాము, అది అప్రూవ్ అయిన తర్వాత మనకు డబ్బులు వస్తాయి అనే విషయం మీకు తెలుసా? ఎవరైనా ఒక సర్పంచ్. సో సర్పంచ్లకు తెలియట్లేదని అంటే దానికి పిఎస్ఎల్ నుంచి సబ్జెక్ట్ వెళ్ళట్లేదని నేను అనుకుంటున్నాను. ఒక గ్రామంలో మన జీపీడీపీ తయారు చేయడానికి మనం ఒక పద్ధతి అవలంబిస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర 12 స్టెప్స్ మనం గ్రామ స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలి. 2015 సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ని భారతదేశం కూడా అమలు చేయడానికి 2016 నుంచి 2030 ఎజెండాతో పనిచేస్తున్నాం.
సరేనా? 193 దేశాలు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇంప్లిమెంటేషన్లో భాగస్తులుగా ఉన్నారు. సో మన దేశంలో కూడా 2016 జనవరి నుంచి ఇవి ఇంప్లిమెంటేషన్ అవుతూ ఉన్నాయి. సో ఏ అయితే sustainable development goals 17 goals ఏవైతే ఉన్నాయో, 17 గోల్స్, 169 టార్గెట్స్, తర్వాత 308 ఇండికేటర్స్. తెలుసా ఇది? సైన్స్ మీరు ఇంకా సైలెంట్ ఉన్నారో తెలియదు. సో ఓకే, వీటన్నిటిని కూడా మనం ఏం చేసామనంటే భారతదేశానికి వచ్చేటప్పటికి వీటన్నిటిని థీమ్స్ లాగా తయారు చేసుకున్నాం. సో ఈ 17 గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం క్రోడీకరిస్తూ 9 థీమ్స్ గా మనం డివైడ్ చేసుకున్నాం. సో 9 థీమ్స్ తెలుసా? 9 థీమ్స్ గురించి మీకు తెలుసా? థీమ్స్ తెలియకపోతే జీపీడీపీ మీరు తయారు చేశారు అనడంలో చేశారు అని అంటే నేను అంత దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. మనకి థీమ్స్ తెలియకపోతే జీపీడీపీ ఎలా తయారు చేయగలం? ఎవరు రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ? ఈ థీమ్స్ ఏవి కవర్ అవుతాయి అయిపోయినా? థీమ్స్ థీమ్ వైజ్ కవర్ అవుతుందా? సబ్జెక్ట్ కవర్ అవుతుందా? ప్రిపరేషన్ ఆఫ్ జీపీడీపీ కవర్ అవుతుందా? సో ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అసలు ఏం మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు. మీకు తెలుసా లేకపోతే నా ఇంటెన్షన్ ఏంటంటే మీ అండర్స్టాండింగ్ లెవెల్స్ నాకు తెలిస్తే సో మళ్ళీ ఫర్దర్గా గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి ట్రైనింగ్స్ మనం చేయాలి అనే దాని మీద ఒక అవగాహన వస్తుంది. దానికోసం నేను అడుగుతున్నాను, మీరు ఏం చెప్పట్లేదు. సో గత సంవత్సరం మనం చేసినటువంటి జీపీడీపీ ఏదైతే ఉందో 24-25కి చేసి మనం ఈ గ్రామ స్వరాజ్లో అప్లోడ్ చేసాం. కానీ ఇప్పటికీ కూడా ఒక గ్రామ పంచాయతీ కూడా డబ్బులు రాలేదు కదా. సో దానికి కారణం ఏంటంటే మనం చేసి అప్లోడ్ చేసిన